నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో జరిగిన ఎన్నికలను ఒకసారి విశ్లేషిస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికసిత్ భారత్లో భాగస్వామ్యం కావడానికి వికసిత్ ఆంధ్ర లక్ష్యంగా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు రావడాన్ని ప్రజలు ఆహ్వానించారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలన, అవినీతి పాలన, అసమర్థ పాలన అంతమొందించాలనే ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎన్డీఏ కూటమికి అప్రతిహత విజయం సాధించి పెట్టారనేది నిర్వివాదాంశం. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని తెలియజేస్తా ఉన్నా. గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఇరవై ఆరు సీట్లకే పరిమితమైన మరి ఈరోజు దాదాపుగా యాభై మూడు శాతం ఓట్లు సాధించి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పట్టం కట్టారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశించారో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని ఆకాంక్షించి ఎన్డీఏ కూటమికి కీలక భూమిక పోషించిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ Modi guarantee, Babu surety, Pawan sincerity, ఈ మూడింటిని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నమ్మారు. ఏదైతే అంధకారంలో మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెలుగునివ్వాలంటే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టాలనే నమ్మకంతో ఒక పక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనమైపోయిన పరిస్థితి, మరో పక్క శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. ఇందాక మంత్రివర్యులు సత్యకుమార్ గారు చెప్పినట్టుగా ఇరవై పార్లమెంటు స్థానాల్లో అసలు రిప్రజెంటేషన్ లేకుండా వైఎస్ఆర్సీపీ పోయింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి అధ్వాన పరిపాలనకి ఇది నిదర్శనంగా నిలిచిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అప్పుల కుప్పలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలంటే ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు ఇప్పుడే ముప్పై రోజులు పూర్తయ్యేటప్పటికే అభివృద్ధి సంక్షేమం దిశగా ఇవాళ ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు వచ్చినా వాటికి కనీసం మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా ఇవ్వలేక కేంద్రం ఇచ్చే నిధులు కూడా సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఇవాళ ఏదైతే మొదటి హామీగా ఇచ్చిన పెన్షన్ల పెంపుదలను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ఒకటవ తారీఖున అరవై ఐదు లక్షల పెన్షన్లు దానికి దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఒకే ఒక్క రోజులో తొంభై ఆరు శాతం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏదైతే రైతులకు సంబంధించిన సీఎంఆర్ బకాయిలు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల కోట్లు ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో వెయ్యి కోట్ల రూపాయలు ఇవాళ రైతులకు పంపిణీ చేయడానికి ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు రావడం హర్షించదగ్గ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి పైన తొలి సంతకం, అత్యంత దుర్భరంగా తయారైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం కూడా చేయడం జరిగింది. ఇవాళ వైద్యం, విద్య, ఉపాధి, వ్యవసాయం ఈ నాలుగు రంగాలకి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే దిశగా ఇవాళ నరేంద్ర మోడీ గారి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పెడుతున్న సంగతిని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేసుకుంటూ, మరి ఇందాక మంత్రి గారు చెప్పడం జరిగింది, నేను అనుకోని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలోకి వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అనపర్తి నుంచి విజయం సాధించడం జరిగింది. దానికి అనేక మంది కార్యకర్తలు, నాయకులు కృషి చేశారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ సత్యకుమార్ గారు చెప్పింది ఒక యాదృచ్ఛికమైన, నేను అనపర్తి నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి ఇవాళ అనపర్తిలో మొట్టమొదటి అనప అధికారిక కార్యక్రమం బీజేపీ మంత్రి గారి చేతుల మీదుగా బీజేపీ ఎంపీ గారి సమక్షంలో చేయడం అనేది అదృష్టంగా భావిస్తూ దీనికి సహకరించిన సత్యకుమార్ గారికి, పురంధరేశ్వరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి అఖండ విజయానికి, ఈ రాష్ట్రంలో ఇంతటి అఖండ విజయాన్ని సాధించడానికి కారకులైన రాష్ట్ర ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేసే తీర్మానానికి నా సంపూర్ణమైన మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ధన్యవాదాలు రామకృష్ణారెడ్డి గారు. నిబద్ధత.